నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకునే ముఖ్యాంశాలు ఏంటంటే, ప్రధానంగా ఈరోజు దినపత్రికలలో ముఖ్యమైన అంశాలు కానీ పరిశీలించినట్లయితే, మొదటగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, ఊరు వాడ కొత్త పింఛన్ల కల, తొలి రోజే తొంభై ఐదు శాతం పంపిణీ, సచివాలయ సిబ్బందితో అందజేత, పాల్గొన్న ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రజాప్రతినిధులు. పద్దెనిమిది రోజుల్లోనే ఎన్డీఏ కీలక హామీ అమలు, లబ్ధిదారు మోముల్లో చిరునవ్వు. నిన్న జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి మంగళగిరి నియోజకవర్గమైన పెనుమాక మండలంలో పెనుమాక గ్రామంలో పాల్గొనడం జరిగింది. దాదాపు నిన్న పూర్తి స్థాయిలో తొంభై ఎనిమిది శాతం పంపిణీ నిన్న ఒక్క రోజులోనే జరిగింది. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇంత స్థాయిలో పింఛన్ల పంపిణీ ఒకే రోజు చేయలేదు. అంటే ఇంతకుముందు సిబ్బంది ఎక్కువ వాలంటీర్ల ద్వారా పం పంపిణీ చేస్తున్నప్పటికీ వాళ్ళు దాదాపు ఒకటో తేదీ నుంచి మూడు, నాలుగు, ఐదో తేదీ దాకా కూడా వాళ్ళు పింఛను పంపిణీ చేస్తూనే ఉండేవాళ్ళు. కానీ నిన్న రికార్డు స్థాయిలో, అంటే ఎందుకంటే ఎలక్షన్లకు ముందు జనరల్గా వాలంటీర్లు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళ సిబ్బందిగా ఏర్పరచుకున్నారు కాబట్టి అప్పుడు విపక్షాల అబ్జెక్షన్తో ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను పక్కన పెట్టడం జరిగింది. అంటే మీరు ఎలక్షన్ అయిపోయే పోయేదాకా ఎటువంటి బాధ్యతలు చేపట్టకూడదు అని వాళ్ళ మీద నిషేధం విధించడం జరిగింది. దాన్ని వైకాపా దానికి అనుకూలంగా మార్చుకుంటూ వా పింఛన్ పంచడానికి ఉపయోగపడే వాలంటీర్లని తెలుగుదేశం ప్రభుత్వం ఆపివేసింది. కాబట్టి ఇప్పుడు పింఛన్లు పంపిణీ చేయడానికి కుదరదు అని చేసి అప్పుడు ఆ అభాండం తెలుగుదేశం పార్టీ మీద వేసింది. దానివల్ల ఎండల్లో దాదాపు వృద్ధులు ముప్పై మూడు మంది కూడా మరణించారు ఆ బ్యాంకులకు వెళ్ళలేక ఎండలకి. దాన్ని ప్రభు ఎలక్షన్ అయిపోయి ప్రభుత్వం మారిన తర్వాత ఏదైతే నువ్వు సాకుపెట్టి పింఛన్లు ఆపేశావో అది అబద్ధమని తెలియజేయటానికే ఈరోజు సచివాలయంలో ఉండేటటువంటి సచివాలయ సిబ్బంది, వార్డు సిబ్బంది అందరి ద్వారా ఒకే ఒక్క రోజులోనే దాదాపు తొంభై ఐదు శాతం పింఛన్ల పంపిణీ పూర్తయింది. కొన్ని అవి కూడా టెక్నికల్ ప్రాబ్లము, కొన్ని ఇబ్బందుల వల్ల ఆ ఐదు శాతం మిగిలిపోయింది. దాన్ని ఈరోజు రెండో తేదీ కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. దాదాపు ఇంతవరకు పెంచిన పింఛన్లలో రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఇస్తుంది. అంటే మొత్తం ఇంతవరకు పింఛన్ అనేది నాలుగు వేల రూపాయలు ఉంది. ఈ నాలుగు వేల రూపాయల్లో ఇంతవరకు ఇంచిన పెంచిన పింఛను మొత్తాన్ని కానీ పరిశీలించినట్లయితే, ఎన్టీఆర్ తొలిసారిగా పింఛను పంపిణీ ప్రారంభించారు. అప్పట్లో నెలకు ముప్పై ఐదు ఇచ్చారు. నెలకు ముప్పై ఐదు ఇచ్చిన తర్వాత దాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదుకు పెంచారు. డెబ్బై ఐదుకు పెంచిన పింఛను తర్వాత కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వందలు చేశారు. రెండు వేల రెండు వేల పద్నాలుగులో రెండు వందల పింఛను ఏకదాటిగా వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిది అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో వెయ్యి రూపాయలు ఉన్న పింఛన్ని చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు రెండు వేలకు పెంచడం జరిగింది. మూడు వేలు పింఛను ఇస్తామని హామీ ఇచ్చినప్పుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వేల రూపాయలు పింఛన్ మూడు వేల రూపాయలు పెంచిన పింఛన్ని దాదాపు రెండు వందల యాభై రెండు వందల యాభై అంటూ పెంచుకుంటూ వస్తూ ఎలక్షన్కు ఒక ఐదారు నెలలు ముందు మాత్రమే మూడు వేలు చేయటం జరిగింది. అంటే వేలే రెండు వేల రెండు వందల యాభై తర్వాత రెండు వేల ఐదు వందలు తర్వాత రెండు వేల ఏడు వందల యాభై చేసి కరె సరిగ్గా ఎలక్షన్కు ఒక ఆరు నెలల ముందు దాన్ని మూడు వేలు చేయడం జరిగింది. సరే, ఈ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా పింఛన్ వృద్ధాప్య పింఛన్ నాలుగు వేలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. అది ఏప్రిల్ నుంచి, అంటే ఇప్పుడు ఈ నెల జూలైలో నాలుగు వేలు, అంతకుముందు మూడు నెలలు మూడు వేలు, మొత్తం ఏడు వేలు ఇవ్వటం జరిగింది. అంటే ఈ మొత్తం నాలుగు వేలు పింఛన్లలో రెండు వందల రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రం పెంచిన అమౌంట్ అది. అంటే మిగిలిన పదకొండు వందల అరవై రూపాయలు మాత్రమే వాళ్ళందరూ కలిసి కూడా ఇచ్చారు. పెంచిన నాలుగు వేలలో రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే పెంచిన అమౌంట్లో ఉంటుంది. కాబట్టి మేజర్గా పింఛను పెంపిన పింఛన్ల పెంపకంలో చంద్రబాబు నాయుడు గారే ప్రముఖ పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వై వైకాపా పాలనలో తొవ్వే కొద్దీ తప్పులు అప్పులు. వైకాపా ప్రభుత్వంలో పరిశీలించి మన పోలవరం మీద ప్రజా శ్వేతపత్రం విడుదల చే చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు ఈరోజు అమరావతి మీద శ్వేతపత్రం కూడా విడుదల చేయవచ్చని తెలుస్తున్నది. పరిశీలించే కొంది అప్పులు చేసిన తప్పులు తప్పితే అక్కడ ఏమి అభివృద్ధి అనేది కనిపించడం లేదని చెప్పడం జరిగింది. నేను అందరి వాడిని, పేదరికం లేని సమాజమే మా లక్ష్యం. అరవై మూడు పాయింట్ ముప్పై ఒక లక్షల మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల పంపిణీ. సంక్షేమంలో ఇది తొలి అడుగు మాత్రమే. పెనుమాక ప్రజావేదికలో సీఎం చంద్రబాబు. కాకినాడ జిల్లా గొల్లప్రోలులో మహిళలకు పింఛను అందిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రంలో వర్మ. తప్పులన్నీ బయటకు తీస్తాం, వ్యవస్థను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. పింఛన్ల పంపిణీలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. నువ్వు వాలంటీర్లు లేని పింఛను పంపిణీ చేయలేమన్నావు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మేము చూడు వాలంటీర్ వ్యవస్థ లేకుండానే ఉన్న వ్యవస్థను ఉపయోగించుకొని సచివాలయ సభ్యతను ఉపయోగించుకొని ఒకే ఒక్క రోజులో నైంటీ ఫైవ్ పర్సెంట్ పంపించినాము అని చెప్పడం జరిగింది.
దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ ఖాళీల్లో ఉన్న మట్టి ఇసుక తీస్తున్న నిపుణులు నీళ్ళల్లో ఉన్నా కూడా డయాఫ్రమ్ వాల్కి ఏం కాదు. అంటే పోలవరం డ్యాంలో ప్రధానమైనటువంటి డయాఫ్రమ్ వాల్ ఒకటి, ఈ డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్న కారణంగా హై ఎగువ దిగువ కాపర్ డ్యాములు దెబ్బతిన్న కారణంగా విదేశీ నిపుణులు రప్పించి దాని మీద ఒక నివేదికను తయారు చేయమని కోరటం జరిగింది. ఒక రెండు రోజుల నుంచి విదేశీ నిపుణులు పోలవరం డ్యామును పరిశీలిస్తూ ఉన్నారు. నిన్న డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్న కాడ పరిశీలించి నేలల్లో ఉన్న డయాఫ్రమ్ వాల్ పైన దెబ్బతిన్నా కూడా ఏమి కాదు, దానివల్ల ఎటువంటి ప్రమాదం లేదు, దానికి దానికి ప్యారలల్గా ఇంకొక డయాఫ్రమ్ వాల్ కట్టినా లేదా దానికి ఉన్నదానికి రిపేర్లకు చేసుకున్న ఏదైనా సరే ఉపయోగంగానే ఉంటుంది, దానివల్ల ఎటువంటి నష్టం లేదని నిపుణులు వెల్లడించడం జరిగింది. తర్వాత ఎగువ దిగువ కాపర్ డ్యామ్లో సీపేజీ యొక్క పర్సంటేజ్ని కూడా పరిశీలించడం జరిగింది. ఒక రెండు రోజులు పూర్తి స్థాయి నివేదిక అనేది పోలవరం ప్రాజెక్టు మీద ఇవ్వటం జరుగుతుందని చెప్పడం జరిగింది. విభజన సమస్యలు పరిష్కరించుందాం పరిష్కరించుకుందాం ఆరున హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేయండి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి చంద్రబాబు లేఖ. అంటే ఈ ఎప్పుడు తెల ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో తర్వాత ఇప్పుడు ఈ తెలంగాణ హైదరాబాద్ అంటే ఆంధ్ర సమైక్య ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత అక్కడ తెలంగాణలో తెలంగాణలో ఉన్న హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని ఆస్తులు కూడా ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. అంటే కొన్ని బిల్డింగులు అయితేమి, కొన్ని కార్యాలయాలు అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఉమ్మడి ఆస్తులు అనేవి చాలా అపస్కృతంగా అట్నే ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ సరిగా సహకరించలేదు. తర్వాత కేసీఆర్ తదనంతర పరిణామంలో జగన్మోహన్ రెడ్డి కొన్ని బిల్డింగ్లు, కొన్ని ఆస్తులు ఉచితంగా తెలంగాణకు రాసిచ్చేయడం జరిగింది. దానివల్ల ఆంధ్రప్రదేశ్కి ఎంతో మనం నష్టపోయాము. ఎందుకంటే అక్కడ కేసీఆర్కి భయపడి జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్కి లొంగిపోవటం వల్ల ఆంధ్రప్రదేశ్కు చెప్పలేనంత నష్టం జరిగింది. అది పోలవరం ప్రాజెక్టులో అయితేమి, ఉమ్మడి ఆస్తుల విభజన అయితేమి, ఇంకా అనేక రకాల రంగాలలో. కాబట్టి వీళ్ళు ఇద్దరు చెరొక అడుగు ముందుకేసి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాయటం, చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డికి లెటర్ రాయటం, ఇవన్నీ జరిగిపోయి ఆరో తేదీ హైదరాబాదులో ప్రజాభవన్లో కలుసుకోవాలి, మాట్లాడుకోవాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఆరో తేదీ కలుసుకుందామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డికి లెటర్ రాయటం జరిగింది. అంటే నేను రేపు నాలుగో తేదీ చంద్రబాబు నాయుడు గారు న్యూఢిల్లీ వెళ్తున్నారు. న్యూఢిల్లీ వెళ్ళి అక్కడ కేంద్ర ప్రభుత్వంతో చర్చించి కొన్ని ఉమ్మడి ఆస్తుల విభజన ఎలా చేయాలి, దాని మీద వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకొని దాని మీద రేపు ఆరో తేదీ హైదరాబాద్లో జరిగే సమావేశంలో వీలైనంత వరకు ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అభిమానం చాటుకున్నారు ఇలా డాక్టర్ నిమ్మల రామానాయుడు, పాలకొల్లు ఎమ్మెల్యే మరియు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అయితే ఇంకొక అడుగు ముందుకేసి ముసలి వాళ్ళకి కొంచెం వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళకి పింఛను అందచేయడం జరిగింది. వాళ్ళు వద్దని వారిస్తున్నా కూడా పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం అడవిపాలెంలో మంత్రి నిమ్మల రామానాయుడు వృద్ధురాలి కాళ్ళు కడిగి పింఛను అందించారు. పలువురు లబ్ధిదారులకు పాదాభివందనం చేశారు. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా తమ తమ నియోజకవర్గాలలో తమ తమ ప్రాంతంలో పాల్గొని పింఛన్ను అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమం నిన్న నిన్న సాయంత్రం దాకా కూడా కంటిన్యూగా జరుగుతూనే ఉంది. దాదాపు తొంభై ఐదు పర్సెంట్ ఇప్పుడు కంప్లీట్ అయిందని చెప్పుకోవచ్చు. కదిలిన తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి కేసు అప్పుడు రెండు వేల దాదాపు రెండు వేల ఇరవై మూడులో అనుకుంటా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద వైసీపీ విక్రు వైసీపీలో ఉండే కరుడుగట్టిన నే నేరవాద ప్రవృత్తి ఉన్నటువంటి నాయకులు కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది. దాడి చేసి అక్కడ ఉన్న ఫర్నిచర్ను ధ్వంసం చే ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కొంతమందిని గాయపరచడం జరిగింది. అప్పట్లో వచ్చిన వార్తల్లో ప్రధానంగా దీన్ని గుంటూరు జిల్లా లేళ్ల అప్పిరెడ్డి గారు, అదేవిధంగా విజయవాడ తూర్పు నియోజకవర్గం వైసీపీ బాధ్యులు దేవినేని అవినాష్ రెడ్డి ఇద్దరికి కూడా పాత్ర ఉందని అప్పుడు తెలియజేయడం జరిగింది. కానీ చెప్పినప్పటికీ కూడా పోలీసు వాళ్ళు అప్పుడు ఎటువంటి చర్య తీసుకోకుండా వదిలివేయటం జరిగింది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో కార్యాలయం మీద దాడి కేసు ఇప్పుడే కదలిక మొదలైంది. నిన్న పోలీసులు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి అక్కడ పరిస్థితులను పరిశీలించి అక్కడ జరిగిన సంఘటనల గురించి తెలుసుకొని ఆ దాడి జరిగినప్పుడు ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజీలను కూడా అడిగి తీసుకోవడం జరిగింది. ఆ రోజు వాళ్ళ వైసీపీ దా వైసీపీ కార్యకర్తల దాడులకు గురైనటువంటి సిబ్బందిని కొంతమందిని ప్రశ్నించి ఆ రోజు జరిగిన వివరాల గురించి పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. సో ఈ ఈ కేసు పూర్తిగా ఒక కొలిక్కి వచ్చి దానికి బాధ్యులైన వాళ్ళని అరెస్టు చేసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు ముఖ్యమైన ప్రధాన వార్తలు. మనం ఇంకొక వీడియోలో ఒక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.